అందరికీ నమస్కారం. మ్యాథమెటికల్ ఫిలాసఫీకి ఉదాహరణగా కాంప్లిమెంటరీ యాంగిల్స్. కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటే ఏదైనా ఒక బిందువు దగ్గర నుంచి వెడలినటువంటి రెండు రేలు అంటే అవి వాటి మధ్య కోణము శీర్షము దగ్గర నుంచి పోలిందంటే కోణము రెండు కోణముల యొక్క మొత్తం 90 డిగ్రీలు అయితే దాన్ని కాంప్లిమెంటరీ అంటారు. ఇది ఒక రహస్యమైనటువంటి ఇది పరిపూరక శక్తి. పరిపూరక శక్తి అయితే పూర్ణతత్వమునకు సంకేతము. అదే కాదు, కో ఎగ్జిస్టెన్స్, ఒకదానికొకటి పరస్పరము ఒకదానినొకటి అంటిపెట్టుకొని ఒకదానినొకటి యొక్క అస్తిత్వాన్ని అంగీకరించడమే ఇక్కడ ఇందులో ఉన్నటువంటి పెద్ద రహస్యం. బిందువు నుండి రెండు రేలు శీర్షాలు వెళ్తున్నాయని చెప్పాను కదా. అలాగే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే రెండింటి యొక్క మొత్తం సమతత్వం అవుతుంది. దీన్ని పంచభూతాల్లో మనం చూసుకున్నట్లయితే అగ్ని నుంచి జలము, జలం నుంచి భూమి ఏర్పడినప్పుడు.